జగన్మోహన్ రెడ్డి గారి పాలన కంటే మూడింతలు సంక్షేమ పథకాలు ఇస్తామంటున్నారు కదా, మరి ఎక్కడి నుంచి తెచ్చిస్తారు అన్న ప్రశ్నకు ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు అటు పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి వాళ్ళు చెప్పిన సమాధానం సంపద సృష్టిస్తాం మా విజనరీ ఐడియాస్తో అన్నారు. సరే, ఎలాగైనా కానివ్వండి, మొత్తం మీద అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీళ్ళ పేద ఏడుపులు చూస్తూ ఉంటే నిజంగానే ఆశ్చర్యం అనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి మంత్రుల వరకు పదే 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 ఒకటే, ఏంటది? దాతలు ముందుకు రండి, ఉన్నోళ్ళు విదేశాల్లో ఉన్నోళ్ళు అది ఎన్ఆర్ఐల సహకారంతో అన్నా క్యాంటీన్లు నడపాలి, అభివృద్ధికి ముందుకెళ్ళాలి, అమరావతికి విరాళాలు ఇవ్వండి, గాజులమ్మి విరాళాలు ఇవ్వండి, ఏమన్నా సెంటు భూమి ఉంటే లేకుంటే ఇంకేమైనా స్థలాలు ఉంటే అమ్మి విరాళాలు ఇవ్వండి, డ్వాక్రా మహిళలు మంచిగా వంద రూపాయలు విరాళం ఇవ్వండి, బాబు ఆర్థిక పరిస్థితి బాగోలేదు మాకు విరాళాలు ఇవ్వండి, విరాళాలు ఇవ్వండి, విరాళాలు ఇవ్వండి. చివరికి తాజాగా వైద్య శాఖ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ సత్యకుమార్ గారు నెల్లూరులో మాట్లాడుతూ అంటారు, ఆసుపత్రుల్లో పేదలకు మంచి సదుపాయాలు కల్పించడం కోసం దాతలు ముందుకు రండి, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి బాగోలేదు, దాతలు ముందుకు రండి, ఆసుపత్రుల్లో వసతుల కల్పన కోసం దాతలు ముందుకు రావాలి అని అంటున్నారు. ఎంత విడ్డూరం! నాడు నేడు కింద జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆసుపత్రుల రూపురేఖలే మార్చేశారు, మొత్తం మౌలిక వసతుల కల్పన చేశారు. ఆయన దగ్గర ఏమి అల్లావుద్దీన్ అద్భుత దీపం లేదు కదా, రాత్రి రాత్రి ఓ మొహమ్మద్ అంటే మా ఆయనంతా మొత్తం మారిపోవడానికి. సో ఇంకా కొన్ని మిగిలి ఉంటాయి, వాటిల్లో కనీసం మౌలిక వసతులు కూడా కల్పించలేరట. దాతలు ముందుకొచ్చి విరివిగా సాయం చేస్తే ప్రభుత్వ ఆసుపత్రుల్లో మౌలిక వసతులు కల్పిస్తారట, ముందుకు రండి అంటున్నారు సాక్షాత్తు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు. దాతలు ముందుకు రండి అని. ఏం మరి అమరావతి పేరు మీద పదహైదు వేల కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు తీసుకొని వస్తున్నారు. ఏం అందులో ఒక రెండు మూడు వందల కోట్లు ఖర్చు పెడితే కొన్ని ఆసుపత్రుల్లో, చాలా వరకు ఆసుపత్రుల్లో మౌలిక వసతుల కల్పన జరగదా? పెట్టలేరా? ఇప్పటికీ ప్రభుత్వం కొంచెం అటు ఇటు ఇరవై వేల కోట్ల వరకు అప్పు చేసింది. ఏం అందులో ఒక నాలుగైదు వందల కోట్లు ఖర్చు పెడితే ఆసుపత్రుల్లో మౌలిక వసతుల కల్పన జరగదా? కల్పించలేరా? దాతలే ముందుకు రావాలా? ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లు ఎవరైనా వినిపించాయా? కరోనా లాంటి మహమ్మారి అంత తీవ్రంగా హిట్ చేసినప్పుడైనా అయ్యా దా సాయం చేయండి, అమ్మా సాయం చేయండి అని చెప్పి ఎప్పుడైనా వినిపించే వాళ్ళ దగ్గర నుంచి డ్వాక్రా వాళ్ళు వంద ఇవ్వండి, మీ చేతుల్లో గాజులమ్మి ఇవ్వండి, ఇవేమైనా వినిపించాయా? ఇటువంటివి ఏమైనా వినిపించాయా? ఇప్పుడు ఇదేంది మాస్టరు, అందరూ బాబు సాయం చేయండి, బాబు సాయం చేయండి, చివరికి ఆసుపత్రుల్లో మౌలిక వసతుల కల్పన కోసం కూడా సాయం చేయండి, దాతలు ముందుకు రండి అంటే ఇక ప్రభుత్వం ఎందుకు? ఏదైనా ఒక ఎన్జిఓ ట్రస్ట్ నడిపించేస్తే అయిపోతుందేమో. ఆసుపత్రుల్లో మౌలిక వసతులు కల్పించాలంటే దాతలు ముందుకు రావాలంట. అందరూ ఇదేనా? మరి ఆ ప్రభుత్వానికి సలహాదారుడిగా నాగబాబు గారిని అన్న నియమించండి. ఆ సారు క్యూఆర్ కోడ్ పట్టుకొని కూర్చోవడం బాగా అలవా అంటే మంచిగా వచ్చేది. మీ ప్రభుత్వం తరఫున ఏ డిపార్ట్మెంట్లో కావాలంటే ఆ డిపార్ట్మెంట్ తరఫున క్యూఆర్ కోడ్ కూర్చొని పట్టుకొని కూర్చుంటారు. ఏ డిపార్ట్మెంట్కి అవసరమైతే ఆ డిపార్ట్మెంట్ తరఫున క్యూఆర్ కోడ్ పట్టుకొని స్కాన్ చేసుకుంటూ పోతూ ఉంటారు. దాతలు ఎవరెవరైతే ముందుకు రావాలో వాళ్ళందరూ కూడా మౌలిక వసతుల కల్పన కోసం ఆసుపత్రుల్లో దానికోసం కూడా దాతలు ముందుకు రండి అంటున్నారు. కిడ్నీ వ్యాధిగ్రస్తులు పెరిగిపోతున్నారు, డయాలసిస్ సౌకర్యాలు కూడా కల్పించాలి, దానికోసం కూడా దాతలు ముందుకు వస్తే ఏర్పాటు చేస్తాము అంటున్నారు. దశాబ్దాలుగా ఉన్న పలాస కిడ్నీ బాధితులు ఆ సమస్యను జగన్మోహన్ రెడ్డి గారు ఆ పరిష్కారంగా ఎంత మంచి చేశా, ఆసుపత్రి, నీళ్లు, వందల కిలోమీటర్ల దూరం నుంచి పైప్ లైన్లు తీసి అంత అద్భుతం ఆవిష్కరించారు. ఇప్పుడు నన్ను అడిగారా బాబా బాబు దానం ఏమన్నా కనుక దానం చేయండి అని? ప్రభుత్వం ఇలా అడగడం ఏందండి బాబు? ప్రభుత్వం ఇలా అడగడం ఏంటి? ఆసుపత్రుల్లో సదుపాయాల కోసం దాతలు ముందుకు రండి అని. నదిలో బిల్డింగ్లు కట్టడానికైతే వేల కోట్లు అప్పు తీసుకొని వస్తారు, కానీ ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాల కోసం మాత్రం ఎవరైనా దాతలు ముందుకు వస్తేనే పేదలకు మీరు సదుపాయాలు కల్పిస్తారా? సరిపోయింది లేండి. పేదలకు కూడా బహుశా ఇటువంటివి బాగా ఇష్టం అనుకుంటాను. అనుభవించండి, ఎంజాయ్ చేయండి.